హలో అండి, welcome back to my channel Gouri from Godavari. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో నేను షూట్ చేస్తున్నాను. పక్కన అరుపులు వినపడుతున్నాయా, మా బొన్ను ఉన్నాడు అనమాట. సో వచ్చేసి ఏంటంటే మా వాళ్ళు ఇక్కడ ఉయ్యాల కడుతున్నారు మా బొన్ను కోసం. పాప అంతా కష్టపడి కట్టారు కానీ అది శారీ ఉంది కదా, అది కురచైపోయింది. దానికి మళ్ళీ ఇంకో శారీ యాడ్ చేస్తే కింద దిగుతుంది అనమాట. సరే అని చెప్పి ఇంకా కట్టేసి పైన పెట్టేశారు. ఇది చూడండి కింద విన్ను భలే కామెడీగా చేస్తుంది అనమాట ఇది. సో మా రాజేష్కి అందలేదని చెప్పి మళ్ళీ మా సత్య ఒక స్టూల్ వేసుకొని దానిపైకి ఎక్కి తనైతే పెట్టింది ఉయ్యాల. సో మొత్తానికి ఈ వర్క్ అయితే అయిపోయింది. సో తను వెంటనే మాకు బియ్యం ఒక ఉప్మా చేసి పెట్టిందండి. సో అలానే కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకుంది కర్రీ కోసం. ఇంక ఈలోపు మా బావగారు వచ్చారు, మా జాన్విని మా బన్ను కోసమని చూడడానికని వచ్చారనమాట. చూడండి ఎలా హాయ్ చెప్తుందో మా జాను.
తమ్ముని చూడ్డానికి వచ్చా నువ్వు? మరి అమ్మమ్మని ఎందుకు తీసుకురాలేదు కూడా? అమ్మమ్మని తీసుకురాలేదే బన్ను దగ్గరికి? అమ్మమ్మని తీసుకురావాలి కదా. మా బావగారు మా జాన్వి వచ్చారనమాట ఇప్పుడే జస్ట్. తెగ ఆడేస్తుంది, తమ్ముడు తమ్ముడు అంటాను. నువ్వు రావద్దు వీడియోలోకి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అందంగా జడేసాను, మొత్తం తీసేసింది. నాకు ఈ జడొద్దు, నాకు నచ్చలేదని మొత్తం పిచ్చిదైపోయింది మా విన్ను. చూడండి ఎలా కొట్టేసేలా చూస్తుంది. ఏ చెప్పనా మీ డాడీకి? అల్లరి అల్లరి ఎక్కువైపోయింది బాగానే.
సో ఇంక మా బావగారు వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంక ఈరోజు లంచ్ అయితే చాలా లేట్ అయిపోయింది, అసలు టైం తెలియలేదు. ఇంక మా సిస్టర్ వంకాయ కర్రీ అలాగే మజ్జిగ పులుసు చేసింది, ప్రిపేర్ చేసింది. సో భోజనం చేయడానికి కోసం అని చెప్పి మొత్తం అరేంజ్మెంట్ చేసుకున్నాం. ఈలోపు మా అమ్మ మా నాన్న వచ్చారనమాట. ఈరోజు మా నాన్నగారికి డ్యూటీ లేదు, సెలవు. అందుకని చెప్పి ఇంట్లో వర్క్ అంతా చేసేసి మధ్యాహ్నం భోజనం చేసి వాళ్ళ మనవని చూడడం కోసం అని చెప్పి మా అమ్మ వచ్చేసింది. పాపం ఒక్కరోజు అయ్యింది అంతే. సో ఈలోపే బెంగ పెట్టేసుకుంది వాడి మీద. ఇంకా ఎలాగో సెలవే కదా వెళ్దాము కాసేపు ఉండి వద్దామని చెప్పేసి వచ్చేసారనమాట. ఇంకా వీడేమో రమ్మంటే రావట్లేదు, వాళ్ళ బాబాయ్ని వదిలని ఎందుకు రావట్లేదు ఒక రోజులోనే మర్చిపోయావని అడుగుతుంది. ఇంక మొత్తానికైతే తీసుకుంది. చూడండి వీడు భలే కామెడీగా ఉంటుంది వీళ్ళిద్దరిదేనే. మా అమ్మ బాగా ఇష్టం అనమాట వీడి. సో ఏంటంటే నిన్న శారీ అన్నది కొద్ది మందికే పంచిపెట్టాము, మిగతా వాళ్ళకి కూడా పంచిపెడదామని చెప్పి వెళ్తున్నారు. సో వీళ్ళు ఎలా వెళ్తున్నారు, ఇంక మా విన్ను రెడీ అయిపోయింది, నేను వస్తానని చెప్పి. చూడండి ఇంకా ఇలాగే శారీ పంచిపెట్టేసి వెళ్ళిపోతామని చెప్పేసింది. ఇంక నేను కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడం కోసం అని చెప్పి బయటకు వచ్చాను. ఈలోపు అది చూడండి ఎలా వెంట పడుతుందో. ఇంకా వాళ్ళు అలా వెళ్ళిపోయాక వీళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరు బాల్కనీలో కూర్చొని శుభ్రంగా నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇంక మా మదర్ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మేమైతే ఇంకా లంచ్ చేస్తాము. లంచ్ చేసి జస్ట్ ఇంక ఇప్పుడే నిద్ర లేచాము. సో ఇప్పుడే టీ తాగి కొద్దిగా బట్టలు ఉన్నాయి, సో అవి అయితే ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ నుంచి కూడా మా సిస్టర్ చేసుకుంది వర్క్ అంతనా. నాకు ఏమైందంటే మొన్న టెంపుల్కి వెళ్ళాం కదా, తంటికొండ టెంపుల్, అక్కడ వీడియోస్ తీసుకోవాలన్న అత్యుత్సాహం, పైగానేమో ఇష్టమైన టెంపుల్ కదా అని చెప్పి అన్నీ చుట్టేస్తాను, మొత్తం మెట్టు ఎక్కి దిగి ఎక్కి దిగి చేస్తాను. దాంతో కాళ్ళు రెండు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని ఇంకా కొంచెం నీరసంగా ఉండి నేను మార్నింగ్ నుంచి కూడా తనకి ఏ పనిలోనే హెల్ప్ చేయలేదు. సో అన్నీ కూడా తనే చేసుకుంది. 5:30 కాడ నుంచి మొదలెట్టింది వర్క్. నేను ఇంకా పనులు చూసుకుంటా అలానే ఉన్నాను. సరే ఇంకా పాపం చేసి చేసి ఉన్నది కదా, బట్టలు అవి అంటే మడత పెడుతున్నాను. ఇంకా మా మదర్ వాళ్ళు వచ్చారు కదా, వచ్చి పాపం సో బాగా బెంగ పెట్టేసుకున్నది మా అమ్మ వీడి మీద బాగున్నా. సరే ఇంకా ఒకసారి వెళ్ళి చూసి వచ్చేద్దామని చెప్పి వచ్చారనమాట. సో మా మదర్ వాళ్ళదేమో రాజమండ్రి, మేము ఉండేది రాజమండ్రి, మా సిస్టర్ వాళ్ళు ఉండేది ధవళేశ్వరం దగ్గరే కాబట్టి వస్తూ పోతూ ఉంటారనమాట. సరే ఇంకా ఒక్కరోజుకే బెంగ పెట్టేసుకుంది మా మదర్. వీడు చూడండి ఇప్పుడే పడుకుని లేచి ఇల్లంతా కూడా చెక్ చేసుకుంటున్నాడు. మా ఇంటి దగ్గర చుట్టూ కూడా ఫ్రేమ్స్ ఉంటాయి, మా తమ్ముడు ఫోటోలు, దేవుడి ఫోటోలు అన్నీ కూడా. సో అవన్నీ కూడా చూసుకుంటాడు అనమాట. ఇక్కడ ఏం కనిపించట్లేదని వెతుక్కుంటున్నాడు. వెళ్దాం. అమ్మ వాళ్ళు మేడ పైన ఉన్నారు. సో వాళ్ళు మేడ పైన ఉన్నారు, మేడపైకి వెళ్ళారు ఫ్రెండ్స్. పైన కేకలను పడుతున్నాయి కదా మా విన్నువే.
అందట్లేదు అందట్లేదు.
కోసారా ఉసిరికాయలు కోసుకోవడానికి అని చెప్పి వెళ్ళాం కానీ అందలేదు.
డాడీ డాడీ.
ఎలా ఉంటాడో అనుకున్నాం కానీ వాళ్ళ ఇల్లు కదా, ఆడికి అలవాటే కాబట్టి ఉన్నాడు, ఏడవలేదు అసలేనా. మా మదర్ వచ్చారు పాపం, బెంగ పెట్టేసుకున్నది ఒక్కరోజుకి వాళ్ళ అమ్మమ్మ. కాసేపు ఉండి వెళ్ళిపోయింది.
మా ఇంటికి వస్తావా అంటే రాననేసాడు. ఎలా తిప్పేశాడు, ఎక్కడే ఉంటాడని.
హాయ్ ఫ్రెండ్స్, టీ తాగిరా ఫ్రెండ్స్?
అన్నీ అయిపోయి
స్నాక్స్ తిన్నారా ఫ్రెండ్స్?
ఎలా చూస్తున్నాడో చూడండి.
నన్ను తెమ్మంటారా ఫ్రెండ్స్? బాలమ్మా బాల్సా బాల్సా.
సో రేపు ఒక్కరోజు ఉంటాం, మళ్ళీ ఎల్లుండి మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తుంది.
వెళ్ళిపోతాం.
ఎల్లుండి మళ్ళీ మా బొట్టు కూడా వచ్చేస్తాం.
మళ్ళీ 2 డేస్ ఉంటాం, మళ్ళీ వచ్చేస్తాం. అంటే
సరే సరే.
ఏంటి ఉంగరం చూపించమా?
ఉంగరం చూపించాలా? ఇదిగోండి ఫ్రెండ్స్, కొక్కుల ఉంగరం పెట్టుకున్నాడు. ఇది అందరికీ చూపిస్తున్నాడు అనమాట. ఎవరు ఎత్తుకుంటే వాళ్ళు చూపిస్తున్నారు. ఇదేదో పెద్ద గోల్డ్ రింగ్లా చూపిస్తున్నాడు అందరికీ. సరే,
ఉడకం.
బట్టలు మడత పెట్టేసి మళ్ళీ వచ్చి వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
ఇంక నైట్ డిన్నర్ వచ్చేసి మా రాజేష్ గారు ప్రిపేర్ చేశారు. నేను మాట్లాడుతున్నాను అనమాట, వీడియో తీసుకుంటాను చూడండి, బాగా కామెడీగా ఉంటుంది మా మధ్య జరిగిన కాన్వర్జేషన్.
సో ఫ్రెండ్స్, ఇంకా టైం వచ్చేసి 9 దాటిపోతుంది. సో మా రాజేష్ గారు అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. సో చికెన్ కర్రీ చేయడంలో బాగా ఎక్స్పర్ట్ అంట. వీడియోలో చూపిస్తానంటే వద్దంటున్నాడు, నన్ను చూపించొద్దు అంటున్నారు. సరే అని చెప్పి నేనే మాట్లాడేస్తున్నాను. అండ్ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే.
బంద్ అయిపోయింది.
ఇంక మసాలాలు వేసి కాసేపు మగ్గ పెడితే అయిపోతుంది కదా. టైం ఏమో 9 దాటిపోతుంది ఫ్రెండ్స్.
ఏం చేయమంటారు ఫ్రెండ్స్?
ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాడు. ఈరోజు వంట ఈ పూట వంట సో ఈ హీరో గారే చేస్తున్నారు. టేస్ట్ చూపించారంట. ఓకే. అండ్ మార్నింగ్ కూడా మా మదర్ చికెన్ కర్రీయే ప్రిపేర్ చేశారు. మధ్యాహ్నం మా బొన్నను చూడటానికి వచ్చినప్పుడు తీసుకొచ్చారనమాట. సో రెండు కర్రీస్ వేసుకొని కొద్ది కొద్దిగా టేస్ట్ చేద్దాం. ఎవరిది బాగుందో ఎవరి స్టైల్ బాగుందో చెప్దాం. ఏ రాజీ?
ఓకే, అది ప్రేక్షకులకు వదిలేద్దాం. వాళ్ళు ఏమంటారు? అది ఒక కాలో
చూద్దాం ఫ్రెండ్స్. సో ఒక భోజనాలు అయ్యాక వీడియో అయితే ఎండ్ చేసేస్తాను, చూసి
మీ అమ్మగారు అంత బాగా మీ అంత బాగా మేము చేయలేం.
న్యాయం కావాలా?
మళ్ళీ ఏమైంది? ఏం చేయమంటారు?
So wait and see results కోసం వెయిట్ చేద్దాం. సో మేము భోజనం చేస్తాక ఎవరి కర్రీ బెస్ట్గా ఉన్నదో చెప్పేసి వీడియో అయితే ఎండ్ చేసేస్తాను.
లేదా?
ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూసే టైం అయితే వచ్చేసింది. సో ఇదిగోండి. సో ఇందులోని ఫ్రెండ్స్ ఇది వచ్చి మా మదర్ చేసిన కర్రీ, ఇదేమో మా రాజీ చేసిన కర్రీ. సో టేస్ట్ చేసేద్దాం.
కారం కూడా
బాగుంది ఫ్రెండ్స్.
ఏంటి అంతేనా?
ఇంకేమి ఇవ్వాలి, అవార్డులు ఇవ్వాలి ఏంటి?
ముందు అన్నం తినమని చెప్పు అందుకే.
వంకాయ కూర బాగుంది ఫ్రెండ్స్.
వంకాయ కూర బాగుందండి. రెండు 2 కర్రీస్ 2 డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చాయి, చాలా బాగుంది. సో అందరూ కూడా హాయ్ చెప్పేసండి. ఇంకా వీడియోకి అయితే ఎండ్ చేసేద్దాం.
అది హాయ్ కాదు బాయ్.
ఎండ్ చేసినప్పుడు బాయ్ చెప్తారా? హాయ్ చెప్తారా?
హాయ్ బాయ్ రెండు చెప్పాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. సో వెయిట్ చేస్తాను
ఈ బ్రెయిన్ లేదని కొంచెం ఎంకరేజ్ చేయండి అమ్మా.
ఫ్రెండ్స్. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో రేపు ముందుకు వచ్చేస్తా. బాయ్.
ఇంకోసారి నాకు బాగా వాటర్.